నేటి కవిత నాకు నచ్చిన కవిత. సాహితీమూర్తులందరికీ కూడా నా యొక్క నమస్కారం. నేను అనురాధ మేరుగు, హనుమకొండ నుండి. నేటి కవిత నాకు నచ్చిన కవితాంశానికి మీకందరికీ కూడా మనపూర్వక స్వాగతం, సుస్వాగతం. మన ఆచార్యులు గురువుగారు శ్రీదాస్యం సేనాధిపతి గారికి, అలాగే మన ఆదరణీయులు వ్యవస్థాపకులు శ్రీ శ్రీదాస్యం లక్ష్మయ్య గారికి ప్రత్యేక నమస్సుమాంజలి సమర్పిస్తూ, నేటి కవిత అంతర్జాల సమూహంలో సోమవారం నుండి శనివారం వరకు వైవిధ్యభరితమైన అంశాలకు అనుగుణంగా వచ్చిన కవితలలో తమకు నచ్చిన కవితను ఎంచుకొని తమకు నచ్చిన అలంకృత పదాలతో, చక్కని పదబంధనాలతో సమీక్ష అభినందన అభిప్రాయ మాలిక పంపుతారు మన సాహితీ శ్రేష్ఠులందరూ కూడా. మరి ఆ విధంగా వచ్చిన నాకు నచ్చిన కవితాంశం యొక్క సమీక్ష అభినందన అభిప్రాయం మాలికలు ఈ వారం కూడా మనకు విరివిగా వచ్చాయి. అవేంటో చూద్దాం రండి మరి నాతో. మొదటగా శ్రీ గుడ్లదన సాయి చంద్రశేఖర్ గారి సమీక్ష అభినందన అభిప్రాయం మాలిక. వారికి నచ్చిన కవిత శ్రీ ఆకుమల్ల కృష్ణదాస్ గారిది. మన నేటి కవితలో శ్రీ ఆకుమల్ల కృష్ణదాస్ గారు స్వేచ్ఛ కవిత కొరకు వ్రాసిన పండు వెన్నెల అనే శీర్షికతో వ్రాసిన కవిత నాకు బాగా ఈ వారం నచ్చిన కవిత. ఈ కవితలో కవి అంటే ఎవరు, అతని ప్రభావం సంఘంపై ఎలా ఉంటుంది అనే విషయంపై చాలా బాగా విశ్లేషిస్తూ వారు ఈ కవితను వ్రాశారు. అసలు ఆ కవిత వస్తువే చాలా బాగుంది. బోసినవ్వులా పరిమళించే పువ్వుతో కవిని పోల్చి కల్మషత్వం లేని వ్యక్తిగా చెబుతూ అతని పరిమళం ఒక పసి మనసులా చల్లుతుందని, అందరిపై సమాజంపై జల్లుతుందని తెలియజేశారు. రవిగాంచని చోట కవిగాంచుతాడని మహాకవి శ్రీశ్రీ అన్నట్లు మనోనేత్రంతో విశ్వాన్ని పరికిస్తాడని, జన చైతన్యం కలిగిస్తాడని విజయుని పాంచజన్యంతో పోల్చి గొప్పగా చెప్పారు. ఒక ఉలిలా, శిల్పిలా, శ్రమజీవుల పనిముట్లలోకి పరకాయ ప్రవేశం చేసి పునీతుడవుతాడని చెప్పడం చాలా బాగుంది. చివరిలో విశ్వ మానవాళికి మహాద్వారమని, వెలుగుదారులు పరిచే పండు వెన్నెల అని రకరకాల అభివ్యక్తీకరణలు అందంగా అల్లేశారు. ఈ కార్యక్రమ శిల్పులైన గురువర్యులు శ్రీ సేనాధిపతి గారికి, అలాగే శ్రీ లక్ష్మీ గారికి నమస్సులు. చక్కని గళంతో సమయస్ఫూర్తితో నడిపిస్తున్న శ్రీమతి అనురాధ మెరుగు గారికి అభినందనలు అంటూ తమ యొక్క అందమైన పదబంధనాల సమీక్ష అభినందన అభిప్రాయం మాలికను పంపారు శ్రీ గుడ్లదన సాయి చంద్రశేఖర్ గారు. సాయి చంద్రశేఖర్ గారు, మీకు సదా కృతజ్ఞతాస్తుతులు. అలాగే మీ యొక్క సమీక్ష అభినందన అభిప్రాయం మాలిక పొందిన శ్రీ ఆకుమల్ల కృష్ణదాస్ గారికి ధన్యవాదాలు, అలాగే శుభాకాంక్షలు. చక్కని కవితను అందజేశారు మీరు. అంతే చక్కని సమీక్ష అభినందన అభిప్రాయం మాలిక. అలాగే ఈ వారం మనకు క్రమం తప్పని క్రమశిక్షణతో మనకు సమీక్ష అభినందన అభిప్రాయం మాలిక పంపుతున్న గురువర్యులు శ్రీదాస్యం సేనాధిపతి గారి సమీక్ష అభినందన అభిప్రాయం మాలిక. గురుగారు శ్రీదాస్యం సేనాధిపతి గారికి స్వేచ్ఛా కవిత అంశానికి భాగంగా చెన్నై నుండి కవయిత్రి రాణి పార్థివన్ గారు, వారు మాగన్న కలలు అనే శీర్షికతో వ్రాసిన కవిత మన గురువుగారికి నచ్చిన కవిత. చెన్నై నుండి కవయిత్రి రాణి పార్థివన్ గారు మాగన్ను కలలు అనే శీర్షికతో వ్రాసిన కవిత ఆశావహ దృక్పథంతో రూపుదిద్దుకుంది. పూర్తి మెలకువలోనూ నిద్రలోనూ లేని సమయంలో కనే కలలు మనసును ఎలా కవ్విస్తాయో చక్కగా విశ్లేషించారు. నిదుర రాని రేయి కలలు కన్నా నలుపు కలలు, గుండెలో ఏదో తెలియని దిగులు, గజిబిజి ఆలోచనలు, అప్పుడప్పుడు జీవితం వృధా అనిపిస్తుందంటూ కవితను ప్రారంభించారు. ఎప్పుడు తీరేను ఈ వ్యధ అని మనసు మథన పడుతుంటే ఎక్కడో వినిపించింది పక్షి సద్దు. సుప్రభాతంలా మూసిన తలుపుల్లోంచి తొంగి చూసింది. ప్రత్యూష రేఖ మాగన్ను తెరిస్తే కనిపించింది. ముద్ద మందార పరిమళాలతో పలకరించింది. నిన్నటి విరజాజి అంటూ కొనసాగించిన తీరు చాలా బాగుంది. మాగన్ను తెరిచాక కనిపించిన దృశ్యాలు మనసును నింపి తెలియకనే పెదవిపై దరహాసం మెరిసిందని, వెన్ను తట్టిందని, వెలుగు కన్నులు తెరిస్తే ఉంది ఒక కొత్త మలుపు, నిరాశతో వదిలేస్తే అది నిట్టూర్పు, ఆశతో గాలి పీలిస్తే అది ఓదార్పు అని చెప్పడంలో కవయిత్రి ప్రకటించిన ఆశావహ దృక్పథాన్ని గమనించగలం. కనులు అందమైన జీవితం వైపు అడుగులు వేయమని సూచించారు. ఫలితంగా కలిగేది శుభమని, నీకే జయమని తేల్చి చెప్పారు. ఇలా మనసు పెట్టి హృది తట్టి ఆలోచిస్తూ అందమైన జీవితాన్ని మనమే తీర్చిదిద్దుకోవచ్చన్న సందేశాన్ని కవయిత్రి తమ కవితలో అందజేశారు. కవయిత్రి రాణి గారికి, అలాగే నిర్వాహకురాలు సినారే వాగ్భూషణ అవార్డు గ్రహీత మెరుగు అనురాధ గారికి అభినందనలు అంటూ దాస్యం సేనాధిపతి గారు మన గురువర్యులు చక్కని సమీక్ష అభినందన అభిప్రాయం మాలికని పంపారు. రాణి పార్థివన్ గారు, మీరు చక్కటి అంత్యప్రాస పదాలతో కవితను రాశారు. అంతే చక్కని పదబంధనాలతో మనకు గురువుగారు చక్కని సమీక్ష అభినందన అభిప్రాయం మాలిక పంపారు. మీకు గురువుగారు మీకు సదా కృతజ్ఞతాస్తుతులు. అలాగే మీ యొక్క అందమైన సమీక్షాభినందన పొందిన రాణి పార్థివన్ గారికి శుభాకాంక్షలు. అలాగే ఈ వారం మనకు వచ్చిన మరొక సమీక్ష అభినందన అభిప్రాయం మాలిక శ్రీమతి ఉషాశ్రీ వెగ్గలం గారిది. వారు మనకు స్వేచ్ఛా కవిత, నేటి కవితలో స్వేచ్ఛా కవిత అంశ నిర్వాహకురాలు. మరి వచ్చిన ఈ యొక్క సమీక్ష అభినందనలు కూడా మనకు స్వేచ్ఛా కవితలో భాగంగానే వచ్చాయి. ఉషాశ్రీ వెగ్గలం గారు, మీకు మీ ఈ యొక్క అంశ నిర్వాహకురాలుగా మీకు మరొకసారి నేను శుభాభినందనలు తెలియజేస్తూ, వారికి నచ్చిన కవిత కోసూరి జయసుధ గారిది కొత్తేముంది అనే శీర్షికతో స్వేచ్ఛా కవిత అంశానికి కోసూరి జయసుధ గారు వ్రాసిన కవిత ఉషాశ్రీ వెగ్గలం గారికి ఎందుకు నచ్చిందో చూసేద్దాం. ఈ కవిత యొక్క ఎత్తుగడ ఎంత బాగుందో చూద్దామా? నిలకడలేని కాలరథం సాగిపోతూనే ఉంటుంది. ఎక్కి దిగే వాళ్ళు మాత్రమే మారుతుంటారు. నిజమే కదా, కాలరథం ఎక్కడా ఆగదు, కానీ మనుషులు మాత్రం మారుతూ ఉంటారు. ఇలా మనం ఎల్లకాలం ఉండిపోమనే నిజాన్ని చెప్పకనే చెప్పారు జయసుధ గారు తమ యొక్క కవితలో. ఇంకా ఈ కవిత కొనసాగింపులో బంధాలన్నీ బరువైన గోళీలే, వాటం చూసి జారిపోతుంటాయి అంటూ నేడు బంధాలన్నీ స్వార్థపూరితంగా మారిపోయిన విషయాన్ని నిక్కచ్చిగా వెల్లడి చేశారు. నల్లరంగు పులుముకొని నాణ్యమైన చోటిని వెతక్కు అని హితవు పలకడంలో ముందు నువ్వు స్వచ్ఛంగా మారమని చెప్పారు. చీకటంటని రేయినెప్పుడైనా చూసావా? మసకబడిన సంగతుల్ని మట్టుబెట్టి ఈ రోజుని గెలిచే పనిలో పడు. లోకమెప్పుడూ కొత్తగానే కనిపిస్తుంది అంటూ వాస్తవాలను అలతి పదాలతో ఎంత అందంగా చెప్పారో కదా. మారేది వచ్చరము వయసే గాని విధి రాతలు కావంటూ కాలపు పిట్ట జోస్యం చెబుతుంది అంటూ చక్కని ముగింపునిచ్చారు. ఈ కవితలో కవయిత్రి వాడిన కాళరథం, రాతికన్ను పదబంధానాలు చాలా బాగున్నాయి. వీరి కవితలో చక్కని భావచిత్రాలు కూడా ఉన్నాయి. ఇన్ని లక్షణాలు ఉన్నందువల్ల నాకు వీరి కవిత నచ్చింది. జయసుధ కోసూరి గారికి అభినందనలు. ఇలా నా అభిప్రాయం పంచుకునే అవకాశం కలుగజేసిన సమూహ సలహాదారులు శ్రీదాస్యం సేనాధిపతి గారికి మరియు సమూహ అడ్మిన్ శ్రీ శ్రీదాస్యం లక్ష్మయ్య గారికి, నాకు నచ్చిన అంశ నిర్వాహకురాలు శ్రీమతి మేరుగు అనురాధ గారికి అభినందనలు అంటూ తమ యొక్క అంశానికి అంశ నిర్వాహకురాలైన శ్రీమతి ఉషా శ్రీ వెగ్గలం గారు చక్కని పదబంధనాల సమీక్షాభినందన అభిప్రాయం మాలికను పంపారు. మీకు సదా కృతజ్ఞతాస్తుతులు ఉషా శ్రీ వెగ్గలం గారు. అంతే చక్కని సమీక్షాభినందన పొందిన కవిత వ్రాసిన కోసూరి జయసుధ గారికి శుభాభినందనలు. అలాగే ఈ వారం మనకు వచ్చిన మరొక సమీక్షాభినందన అభిప్రాయ మాలిక డాక్టర్ మామిడాల శైలజ గారు. డాక్టర్ మామిడాల శైలజ గారు కూడా మనకు క్రమం తప్పని సమీక్షాభినందన పంపిస్తున్నారు. మీకు మరొకసారి ధన్యవాదాలు మామిడాల శైలజ గారు. వీరికి నచ్చిన కవిత కూడా కోసూరి జయసుధ గారిది.
స్వేచ్ఛా కవిత అంశానికి కొత్తేముంది అనే శీర్షికతో వ్రాసిన కవిత. జయసుధ గారు, మీకు మరొకసారి శుభాభినందనలు. ఎందుకంటే మీ యొక్క కవితకు 2 సమీక్ష అభినందన అభిప్రాయం మాలికలు వచ్చాయి మనకు ఈ వారం. మీకు మరోసారి శుభాభినందనలు. డాక్టర్ మామిడాల శైలజ గారికి కోసూరి జయసుధ గారి కవిత ఎందుకు నచ్చిందో చూసేద్దాం. ఇది ఒక అద్భుతమైన ఆలోచనాత్మక కవిత. కోసూరి జయసుధ గారు రాసిన కొత్తేముంది అనే ఈ కవితలో జీవనతత్వం చాలా అందంగా వ్యక్తమైంది. ఈ కవితలో సమయం నిలకడ లేకుండా ముందుకు సాగిపోతుంటుంది. మనుషులు మాత్రం ఎప్పటికప్పుడు మారుతుంటారని కవయిత్రి చెబుతున్నారు. ఈ రోజుల్లో బంధాలు చాలా బరువుగా అనిపిస్తూ వాటం చూసి జారిపోతున్నాయని చెప్పడం చాలా నిజమైన పరిశీలన. గతం మీద ఆధారపడే వర్తమానం, మన మనస్సులోని చిన్న చిన్న అడ్డంకులు ఇవన్నీ మనలను వెనక్కి లాగుతాయని స్పష్టంగా తమ యొక్క కవితలో చెప్పారు. కవితలో గుండెను గుచ్చే మాటల బాధ, మనసులో మిగిలే గాయాలు, వాటిని నల్ల రంగులో చూపిస్తూ నాణ్యమైన చోటు వెతకడం ఇవన్నీ మన అంతరంగంలో జరిగే సంఘర్షణలకు ప్రతీకలా అనిపిస్తాయి. చివర్లో కవి ఇచ్చిన ఆశాజనకమైన సందేశం చాలా బాగుంది. గత నీడల్ని వదిలి కొత్త జాడల్ని వెతకమని, వత్సరాలు వయసు మారినా మన విధి రాతల్ని మనమే రాసుకోవచ్చని చెబుతారు. మొత్తం మీద ఈ కవిత ఒక ఆత్మ పరిశీలన. బాధ, ఆశ, మార్పు ఈ 4 భావాల మధ్య ఒక అందమైన ప్రయాణం లాంటిది ఈ కవిత. భాష తత్వాత్మకంగా నిగూఢంగా ఉన్నా కూడా అర్థమయ్యేలా లోతైన భావనను మనకు అందిస్తూ ఆ యొక్క కవితకు మనల్ని చేరువ చేసింది కోసూరి జయసుధ గారి కవిత అంటూ చక్కని తమదైన శైలిలో మామిడాల శైలజ గారు ఆ యొక్క కవితని మనకు కళ్ళకు సదృశ్యంగా మారుస్తూ మామిడాల శైలజ గారు మనకు ఒక మంచి సమీక్ష అభినందన అభిప్రాయం మాలికను పంపారు. మరి ఇలా అందరి యొక్క సమీక్ష అభినందన అభిప్రాయం మాలికలను పొందిన కోసూరి జయసుధ గారి కవిత మనకు దృశ్యమానమైంది వీరి యొక్క ఇద్దరి సమీక్ష అభినందనలో. జయసుధ గారు, మీకు ప్రత్యేకమైన శుభాభినందనలు. అలాగే చక్కని సమీక్షాభినందన పంపిన మన డాక్టర్ మామిడాల శైలజ గారికి ధన్యవాదస్తుతులు. మరి ఇవి ఈ వారం మనకు వచ్చిన సమీక్షాభినందన అభిప్రాయం మాలికలు. మరి కవిగణమంతా కూడా తమకు నచ్చిన కవితని ఎంచుకొని అనేక వైవిధ్యభరితమైన వినూత్నమైన అంశాలలో చాలా కవితలు వస్తున్నాయి. మీకు నచ్చిన కవితను ఎంచుకొని సమీక్షాభినందన అభిప్రాయం మాలికను పంపగలరని మీకు మరొకసారి మనవి చేస్తున్నాను. అలాగే యూట్యూబ్ లింక్ కామెంట్ సెక్షన్లో మరియు మన సమూహంలో కూడా సమీక్షాభినందన పొందిన కవిగణానికి మీ యొక్క శుభాభినందనలను, శుభాకాంక్షలను, అభినందనలను, సలహాలను, సూచనలను మీరు కూడా అందజేస్తారని, అందజేయగలరని కోరుతూ వచ్చేవారం నాకు నచ్చిన కవితలో మరోసారి కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.